Welcome to BHAAVATH MEDIA. Gattuppal మండలంలో గౌరవ ఎమ్మెల్యే శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు నిర్వహించిన నూతన రేషన్ కార్డుల పంపిణీ సభలో పాల్గొన్నవారు శాసన మండల సభ్యులు నెల్లికంటి సత్యం గారు, డీసీసీ చైర్మన్ కుంభ శ్రీనివాస్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ ఆజా త్రిపాఠి గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ఉన్నారు. BHAAVATH MEDIA Munukonda constituency incharge Upparagoni Lingaswamy journalist.
Okay sir.
నలుగురు ఒకసారి నిలబెట్టచ్చు.
ఓకే దా పెద్దమ్మ అయిపోయింది.
ఒక్కొక్కరికి ఎందుకు నాలుగు ఐదు ఒకసారి నిలబెట్టచ్చు. నింపే చెప్పేసి ఎట్లున్నది?
అట్లుండదురా, అట్లుండదు.
ఒక్కొక్కరికి ఎట్లా ఇస్తారు? ఒక ఐదు ఐదు పేపర్లో కూడా వేయచ్చు.
రమేష్, రమేష్కి వచ్చిందా?
ఓయ్ చూడవా,
ఏ రమేష్ భాయ్, రమేష్ అన్న.
చూడే, ఇటు చూడే రమేష్.
ఓకే. ఇటురామా, ఇటు పో, తీసుకున్నా రెడ్డి పోండి.
తీసిన.
మేడం మేడం మేడం
మేడం ఆఫీస్లో కొంచెం వెనక జరగనా?
గట్టిగా చెప్పుంటారు కదా. బియ్యం వచ్చినాయా? వచ్చినాయా? అది అదేవిధంగా చెప్తున్నా, రాబోయే రోజుల్లో పెన్షన్ కూడా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉప ఎన్నికలప్పుడు హడావుడిగా తెలంగాణ ఎక్కడ చేయలేదు పెన్షన్లు, మునుగోడులో మాత్రం అప్పుడు పెన్షన్ ఇచ్చిండ్రు. ఇచ్చిండ్రా? ఇచ్చిండ్రా? ఇంకా కూడా రాని వాళ్ళు చాలా మంది పెన్షన్లు. తప్పకుండా మీ అందరు చెప్తున్నా, ఈ సమావేశంలో మీ అందరికి కూడా గట్టుప్పల మండల ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా చేనేత కార్మికుల సోదరులకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. గతంలో మాదిరిగా ఇప్పుడు రుణమాఫీ చేసినాం, ఇంకో ఎన్నో పథకాలు తీసుకొస్తున్నాం. గట్టుప్పల్లో చేనేత కార్మికులకు ఒక కుటుంబ సభ్యులుగా ఉండి మిమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత నాది. నేను మాటిస్తున్నా, నా రాజకీయ ప్రస్థానం మొదలైంది. చేనేత కార్మికులు గట్టుప్పల మండలంలో ఒక పద్మశాలి కుటుంబంలో నిరుపేద కుటుంబం ఆత్మహత్య చేసుకుంటే ఆర్థిక సహాయం స్టార్ట్ చేసి అక్కడ స్టార్ట్ అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒప్పించి ఆనాడు మీ ఎంపీ కాకముందుకు 320 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికుల సొసైటీలకు రుణాలు మాఫీ చేయించారు. అది మీ అందరికీ గుర్తుందా లేదా? నేను మళ్ళా మాటిస్తున్నా, గట్టుప్పల మండలంలో చేనేత కార్మికుల సోదరులకు నా అండదండలు ఉంటే మీ కష్టాలు నాకు తెలుసు, ప్రభుత్వంతో కొట్లాడి తప్పకుండా మీకు అన్ని విధాలుగా కాపాడుతా అని చెప్పి నేను మాటిస్తున్నా. గతంలో ఏం జరిగిందో తెలియదు, ఇప్పుడు మాత్రం చేనేత కార్మికుల కష్టాలు తెలిసిన వ్యక్తిగా నా సపోర్ట్ ఎప్పుడు ఉండదని చెప్తున్నా. అదేవిధంగా ఈ మండలంలో రోడ్లు కానీ కరెంట్ కానీ ఏ సమస్యలు ఉన్నా మనం రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఉంది కాబట్టి డెవలప్ చేస్తామని చెప్తున్నా. మీ ఆశీర్వాదం కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉండాలి. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇది పేదోళ్ళ పార్టీ. ఎన్ని కష్టాలున్నా, ఎన్ని అప్పులున్నా, ఎంత ఆర్థిక సంక్షోభం ఉన్నా, గత ప్రభుత్వం సర్వనాశనం చేసిపోయినా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇచ్చిన మాట ప్రకారం మీకోసం మహిళలకు ఉచిత బస్సు తీసుకొచ్చింది, పేదల కోసం 200 యూనిట్ల కరెంట్ ఇచ్చింది, అదేవిధంగా సన్నబియ్యం కార్యక్రమం స్టార్ట్ చేసింది, అదేవిధంగా ఇప్పుడు రేషన్ కార్డు ఇస్తుంది అడిగిన వాళ్ళకు, రాబోయే రోజుల్లో పెన్షన్ కూడా ఇస్తుంది. కాబట్టి అభివృద్ధిలో అయినా సరే, సంక్షేమ పథకాల విషయంలో అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట కట్టుబడి ఈ పేదోళ్ళ బతుకులు మారాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అన్ని రకాలుగా మన కలెక్టర్ గారు, మన అధికారులు, మన జేసీ గారు అందరూ చాలా మంచి టీం ఉంది కాబట్టి తప్పకుండా ఈ మండలాన్ని రాబోయే రోజుల్లో మేడం ఇప్పుడు ఇమీడియట్ గా గవర్నమెంట్ ఆఫీసులు బిల్డింగ్స్ ఏం లేవు కాబట్టి మీరు ఒకసారి ప్రత్యేక చొరవ తీసుకొని మండల హెడ్ క్వార్టర్ చూసి ఆ 5 గ్రామాలను కూడా కలిపే ప్రయత్నం చేస్తే ఈ మండలం బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
రెడ్డి గారికి, ఎన్ఎల్సి సత్యం గారికి, నాతో పాటు సహచరులు జేసీ గారికి, ఏసీఎల్బి గారికి, డిసిసిబి చైర్మన్ గారికి కూడా ఫస్ట్ మీకు ఏమేమి సమస్యలు ఉన్నాయో, మీరు ఎంతవరకు అయితే మాకు దరఖాస్తు ఇచ్చారో వాళ్ళని ఒక 100% అయితే మేము విచారణ చేపించి ఉన్నాము మాకు ఉన్న నివేదిక ప్రకారం డిసిఎస్ఓ గారు. దీంతో పాటు ఒకవేళ మీకు ఏదైనా దీంట్లో అభ్యంతరం ఉంటే దయచేసి మీరు ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారి దగ్గర అప్పీల్కి రావచ్చు. ఇప్పుడు మా దగ్గర ఉన్న లెక్క ప్రకారం గట్టుప్పల్ మండలంలో కొత్తగా ఆల్మోస్ట్ 744 కొత్త రేషన్ కార్డు మేము ఇవ్వబోతున్నాము. ఆల్రెడీ చాలా మంది లబ్ధిదారులు ఆల్రెడీ సన్న బియ్యం తీసుకుపోతా ఉన్నారు వారి దగ్గర ఉన్న రేషన్ షాప్ డీలర్స్తో. దీంతో పాటు ఒకవేళ మాకు అర్థం ఉంది, మాకు రాలేనిది ఆ మాట ఉంటే 99% ఉండే అవకాశం ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా దయచేసి మా ఆర్డీఓ గారి ఆఫీస్లో అప్పీల్ చేయండి. ఒక వారం లోపు మేము మళ్ళీ విచారణ చేపించి మీకు రేషన్ కార్డు అందే విధంగా మేము వెసులుబాటు చేస్తాము. రెండోది మాతో ఈరోజు లబ్ధిదారుతో పాటు ఫేర్ ప్రైస్ షాప్ డీలర్స్ కూడా కొంతమంది ఉండవచ్చు. ఉన్నారా? ఒకసారి చేతులు లేపండి. ఎఫ్పి షాప్స్ స్టేజ్ మీదనే ఉన్నారు. Okay bye. So fair price shop dealers కూడా ఇంతకుముందు కొన్ని కమిషన్ విషయాలు ప్లస్ పాత స్టాక్ని ఎక్కడ ఉంచాలో అనేది ఆ 2-3 విషయాలు మా దృష్టికి తీసుకువచ్చారు. మేము తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం. దాన్ని కూడా త్వరలో సమాధానం అయ్యేలాగా మా పౌర సరఫరా శాఖ ఆ దిశగా చర్యలు తీసుకుంటా ఉంటది. మీతో మేము కోరేది ఏంటంటే దయచేసి పాత స్టాక్ కొత్త స్టాక్ రెండింటిని దయచేసి అస్సలు కలపవద్దు, లేదా మీ మీద కఠినమైన చర్యలు ఉంటది. ఆ పరిస్థితి మన మునుగోడు నియోజకవర్గంలో అయినా మన నల్గొండ జిల్లాలో అయినా ఆ ఫేర్ ప్రైస్ ఏ షాప్ డీలర్ అయినా దయచేసి ఆ చెడు పేరు మన జిల్లాకి రాకూడదు. మూడోది, ఇప్పుడు మనకి సన్నబియ్యం వచ్చిన తర్వాత మీకు తెలుసు, అందరికీ తెలుసు, చాలా మంచి పథకం అది. ఆ వచ్చిన తర్వాత చాలా మంది లబ్ధిదారులు అంటే ఇంతకుముందు ఏదైతే దొంగలు బ్లాక్ మార్కెటింగ్ లేదా హోర్డింగ్ జరిగేది అది ఇప్పుడు జరగట్లేదు. చాలా మందికి అవగాహన కూడా వచ్చేసింది. దాని తర్వాత ఉన్న ఎఫ్పిఎస్ షాప్స్, ఉన్న రేషన్ డీలర్స్ మీద ఒత్తిడి, విపరీతంగా ఒత్తిడి పెరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని పౌర సరఫరా శాఖ కానివ్వండి, జాయింట్ కలెక్టర్ గారు కానివ్వండి, మేము ప్లేన్ ఏరియాలో ప్రతి 3 కిలోమీటర్స్కి కొత్త రేషన్ షాప్స్ నివేదిక ప్రతిపాదన కూడా పంపిస్తున్నాము. సో మీరు సరదాగా లైన్లో ఎక్కువసేపు నిలబడాల్సిన కూడా అవసరం లేదు. త్వరలో మీ మునుగోడు డివిజన్స్కి మీ ఆర్డీఓ గారు పెట్టిన ప్రతిపాదన మేరకు కొత్త షాప్స్ కూడా మేము కేటాయిస్తున్నాము. సో ఉన్న ఫేర్ ప్రైస్ షాప్స్లో ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన కూడా అవసరం రాదు. మీ దగ్గర ట్రైబల్ ప్రాంతం లేదు. సో ట్రైబల్ ప్రాంతంలో కూడా మేము ప్రత్యేకంగా వెసులుబాటు తీసుకొని ఒక 1 కిలోమీటర్ లోపలే ఫేర్ ప్రైస్ షాప్స్ కూడా మేము ఏర్పాటు చేసాము.
సో ఇది అయితే రేషన్ కార్డు కథ. కానీ మళ్ళీ మళ్ళీ గట్టుప్పల్ ఫంక్షన్ హాల్కి రాలేము కాబట్టి కొన్ని ఇంకా ఇతర విషయాలు అంటే దీనికి సంబంధించిన విషయాలు మీ అందరికీ తెలియజేస్తున్నాము. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి జస్ట్ ఒక రేషన్ కార్డు ఇస్తే అంటే రామ్ రాజ్యం వస్తుంది అనేది ఆ ఆలోచన కాదండి. మనకి పొలాల నుంచి ఇప్పుడు మీరు ఏదైతే రైతులు ఒక పొలాల్లో కష్టపడి వాళ్ళు పంట వేస్తారు, అక్కడ నుంచి ఒక ప్లేట్ వరకు, పొలాల నుంచి ప్లేట్ వరకు ఏదైతే ఈ ప్రయాణం ఉందో ప్రతి ఒక్క స్టెప్లో ప్రతి ఒక్క అడుగులో రాష్ట్ర ప్రభుత్వం మీ తోడుగా ఉంటుంది. ఇప్పుడు మీరు పొలాలంటే మీ భూమి విషయాలకు సంబంధించిన ఏదైనా వివాదాలు కావచ్చు, మీకు పాస్బుక్ రాలే, ఇది రాలే, దాని కొరకు ఆ సమాధానం మీకు చేయడానికి ఎంఆర్ఓ గారు ప్రత్యేకంగా మీ రెవెన్యూ విలేజ్కి వచ్చి రెవెన్యూ సదస్సులు పెట్టారు. రెవెన్యూ సదస్సులు పెట్టారా పెట్టలే? ఆ రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుని మేము తప్పకుండా 12 ఆగస్టు లోపల దానికి పరిష్కారం చేస్తాము. గట్టుపల్లిలో మాకున్న అనుభవం ప్రకారం, మాకు వచ్చిన దరఖాస్తు ప్రకారం రెండు రకాల అప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయి. ఒకటి సాదా బైనామా. సాదా బైనామాలో ఒక డబ్ల్యూపీ.
పాల్గొంటున్నటువంటి పెద్దలు, గౌరవ శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు, డిసిబి చైర్మన్ సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ గారు, అనంతనారాయణ గారు, ఆర్డీఓ గారు, అదేవిధంగా మన డిటిఎస్ గారు, అదేవిధంగా జిల్లా ఇక్కడ ఉన్న తహసీల్దార్ గారు, ప్రభుత్వ అధికారులు, పత్రికా మిత్రులు, రేషన్ కార్డు నూతన రేషన్ కార్డు లబ్ధిదారులు, అదే పాల్గొంటున్నటువంటి మరి అన్ని వర్గాల ప్రతినిధులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అలా 18 నెలల కాలం తర్వాత ఈ రేషన్ కార్డుల పంపిణీ అనేది పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉంది. మరి ఇవాళ గ్రామాలల్లో మరి అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా, అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ప్రతి మరి అందించడానికి మరి అందరికీ కూడా అందుతున్నటువంటి సందర్భంలో ఈ రేషన్ కార్డులు మరి పంపిణీ జరుగుతూ ఉంది. సరే, ముఖ్యంగా రేషన్ కార్డులు అనేది గత 10 సంవత్సరాల కాలంలో మరి తీవ్ర ఇబ్బందులకు గురయ్యాం. ఎందుకంటే ఎన్నికలు వచ్చిన సందర్భంగాను, ఉప ఎన్నికలు వచ్చినప్పుడే గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు మరి వచ్చినాయి. ముఖ్యంగా అది రాష్ట్రంలో ఏదైనా ఉప ఎన్నిక వస్తే ఆ సందర్భంగా దళిత బంధు కానీ, లేకపోతే రేషన్ కార్డులు కానీ, లేకపోతే యాదవులకు గొర్రెల పంపిణీ స్కీమ్ కానీ అనేక పథకాలు ఆ ఉప ఎన్నికల సందర్భంగా వచ్చినటువంటి సందర్భం మనకు కనపడుతుంది.
కానీ ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వం సరే ముఖ్యంగా రేషన్ కార్డుల పంపిణీ అనేది ఒక బృహత్తరంగా అందరికీ అందే విధంగా మరి తీసుకోవడం జరిగింది. సరే, అందువల్ల ఇవాళ ఈ ప్రభుత్వానికి మరి మంచి పేదవాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు, అదేవిధంగా గతంలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు 2 రూపాయల కిలో బియ్యం అనేది ఉండేది. అటు తర్వాత ఉచిత పథకం, మరి ఇవాళ సన్న బియ్యం కూడా ప్రజల ఈ రేషన్ కార్డు లబ్ధిదారులకు అందించే విధంగా ఈ ప్రభుత్వం మరి చేయడం అనేది నిజంగా మరి హర్షించదగ్గ విషయం. అందువల్ల సన్న బియ్యం కానీ ఈ రేషన్ కార్డుల పంపిణీ మరి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేసే భాగంగా ప్రభుత్వం అమలు చేస్తా ఉంది. అదేవిధంగా సరే ఈ ప్రభుత్వం నూతనంగా వచ్చిన తర్వాత మరి నియోజకవర్గానికి రేషన్ కార్డుల మన ఇళ్ల సమస్యను కూడా లబ్ధిదారులందరూ కూడా 3500 మరి సరే అదనంగా కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తాం. అందువల్ల ముఖ్యంగా మరి ఇళ్ల సమస్య కూడా చాలా ఇళ్ల సమస్య ఇల్లు లేకపోవడం చాలా ఇబ్బందులకు గురయ్యారు. సరే, ఇంకా చాలా మంది పేదవాళ్ళు గ్రామాలలో ఎదురు చూస్తూ ఉన్నారు, మాకు కూడా ఇల్లు కావాలి, పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు మరి అనేటువంటి అంశం ఉంది. అందువల్ల ప్రభుత్వం ఇంకా కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఇళ్ళని మంజూరు చేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కానీ దాంట్లో ఒక చిక్క అంశం ఏంటంటే సరే జిల్లా కలెక్టర్ గారు మరి ముఖ్యంగా ఈ ఇళ్ల సమస్యలలో చాలా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఉన్నటువంటి ఇల్లు మరి 1 ఫీటు 2 ఫీట్లు వెడల్పు పెట్టుకోవాలని, లేకపోతే అనేక అంశాలు ఏదైనా చిన్న చిన్న ఆటో తీసుకున్నా లేకపోతే జేసీబీ తీసుకుని ఇప్పుడే నాంపల్లికి వెళ్ళి వచ్చాడు పాపం చిన్నది ఏదో తీసుకుంటే వాళ్ళకి ఇల్లు రావడం లేదు. అనేక అంశాలు చిన్న చిన్న క్వరీలు ఉన్నాయి. నిజంగా నిరుపేదలైతే కొద్దిగా ప్రభుత్వ అధికారులు వాళ్ళని మరి ఏదో రకంగా కట్టించే విధంగా చేస్తే మంచిది. అందువల్ల చిన్న చిన్న క్వరీలు పెట్టి మరి వాళ్ళకి ఇబ్బంది అయితే చాలా మంది పాపం మరి కట్టుకున్నటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులకు మరి గురవుతా ఉన్నారు. అందువల్ల రేషన్ కార్డు ఈ ఇళ్ల సమస్యని కొద్దిగా మరి హౌసింగ్ సంబంధించిన అధికారులు మరి వాళ్ళకు కొంతమంది భూములు ఉంటలేవు. ఇప్పుడే చలమేడని ఒక విలేజ్లో ఆ గ్రామానికి 15 ఏళ్ళు మంజూరు అయితే 10 మందికి ప్రభుత్వంలో 20 ఏళ్ళ సంది వాళ్ళు.